అన్నా, నాలుగు సినిమాలు చూస్తే నవ్వు ఆటోమేటిక్ గా వచ్చేస్తుందన్నా. ఇది మామూలు విషయం. నాలుగు ఓట్లు మీ చే జారిపోతాయన్నా.
నాలుగు నాలుగు పదహారు. మీరు నన్ను నమ్ముకుని ఇక్కడికి వచ్చారు. నేను మీ లవ్కి ప్రారంభోత్సవం చేస్తాను. ఓకే
సార్.
ఏంట్రా?
Good morning sir.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం.
నమస్కారాలకేమీ తక్కువ లేదు గానీ ఇక్కడేం చేస్తున్నారా?
ఊరికేలా జాలీగా టైం పాస్ చేస్తున్నాం.
ఏరా, మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి టైం పాస్ చేస్తున్నాం అంటున్నారు. మీకు సిగ్గుగా లేదు? చదువుకున్న చదువుకి ఏదైనా మంచి జాబ్ ఎత్తుక్కుంటారా?
అందుకే సార్ మేము ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ అయిన పని చేసుకుంటున్నాం కదా.
అదేంట్రా ఇంట్రెస్ట్ అయిన పని?
మా గురించి మీకు తెలియదా? మా లక్ష్యమే లవ్ చేసి పెళ్లి చేసుకోవడమే.
ఏరా, మీరు ఎప్పటికీ మారరా? వయసు పెరుగుతూ ఉంది, ఇప్పుడు మిస్ చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడే వెతుకుతాం సార్.